జూన్ మాసంలో తులారాశి వారి ఫలితాలను మనం పరిశీలిద్దాం. ఇంకా ఈ రాశి వారికి గనక మనం పరిశీలించినట్లయితే వీళ్ళకు కూడా చాలా గ్రహాలు మారుతూ ఉంటాయి కదండి. ప్రతి మాసంలోనూ మనకి గ్రహాలు మారుతూ ఉంటాయి. కాబట్టి ప్రధానంగా వీరికి ఏ విధంగా ఉండబోతుంది, ఎందుకంటే కుజుని మార్పుని కూడా మనం పరిశీలించుకుంటూ వెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతోందనంటే ఒక రకంగా చెప్పాలి అని అంటే శనికి కుజునికి కూడా కొంతవరకు వీళ్ళకి ఆస్పెక్ట్ అనేది ఉంటుందన్నమాట. అందుకని ఏం జరుగుతూ ఉంటుందంటే అనేక విషయాల్లో మీకు కొన్ని మార్పులు చేర్పులు అనేవి కనపడుతూ ఉంటాయి. ఆలోచన ధోరణిలో మార్పులు, అలాగే ఆశించిన విధంగా ఫలితాలు ఉంటాయా ఉండవా అనే ఆలోచన, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. సో ఫస్ట్ మనం ఏం తీసుకుందాం, కుజుని మార్పునే తీసుకుందాం. కుజుని మార్పు వలన ఏం జరుగుతుంది, ఏం జరగదు. ఫస్ట్ కుజుని మార్పు వలన పడే ఇబ్బంది ఏమిట్రా అంటే ఇక్కడ ఈ రాశి వారు కూడా సంతాన పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. మీ ద్వితీయ సంతానానికి సంబంధించి ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కనపడుతుంటాయి. వారి ఆరోగ్యం గురించి, వారి చదువు గురించి, అలాగే వారి యొక్క ఉద్యోగం గురించి, వారి ఆర్థిక స్థితిగతుల గురించి, వారి కనుక మీరు వివాహం చేసి ఉంటే వారి వైవాహిక జీవితం గురించి తప్పనిసరిగా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితులు, మీ ఇన్వాల్వ్మెంట్ ఉండాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. దీంతో పాటు ప్రధానంగా ఏం జరుగుతుందంటే మనసులో ఆల్రెడీ ఒక ఆందోళన, ఒక భయం, ఒక ఏం చెయ్యాలి అనే ఒక ఆలోచన, ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. అందుకని ఏమవుతూ ఉంటుందంటే వీటన్నిటితో పాటు ఇప్పుడు జరిగే ఈవెంట్స్ వలన మీరు ఇంకా కొద్దిగా దీని యొక్క ఎఫెక్ట్లోకి మీరు వెళ్ళబోతూ ఉంటారనమాట. దీంతో పాటు మీరు గనక సంతానం కోసం ప్రయత్నం చేస్తుంటే ఆ విషయంలో ఇబ్బంది. అలాగే షేర్ మార్కెట్లు కానీ, పెట్టుబడులు కానీ, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ, లేకపోతే మ్యూచువల్ ఫండ్స్ కానీ, లేకపోతే ట్రేడింగ్ కానీ, ఇలాంటివి మాత్రం చేసేవారు చాలా ఇబ్బంది పడతారు. అందుకని ముఖ్యంగా ఈ రంగాలలో ఉన్నవారు ఎవరైతే ఉంటారో వీరు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. మరి మేజర్గా ఎవరికి బాగుంటుంది అంటే కన్స్ట్రక్షన్స్లో ఉన్న వారికి బాగుంటుంది, రియల్ ఎస్టేట్లో ఉండే వారికి బాగుంటుంది, వీరికి మాత్రం బాగుంటుంది. అలాగే దీంతో పాటు స్టీల్ కానీ సిమెంట్ రంగాల్లో ఉన్న వారికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఫార్మాలో ఉండే వారికి కూడా కొంతవరకు అనుకూలత అనేది కనపడుతూ ఉంటుంది. సో ఈ రంగాలలో ఉన్న వారికి బాగుంటుంది అనమాట. మిగతా రంగాలలో ఉన్న వారికి కొంచెం ఇబ్బంది ఉంటుంది. అలాగే ముఖ్యంగా మీ సంతానం విద్య, వారి యొక్క విద్యార్థులు ఎవరైతే ఉంటారో విద్యార్థులకి కూడా కొంతవరకు అనుకూలత ఉంటుంది. అయితే ఇక్కడ విద్యార్థులకి అనుకూలత ఏ విధంగా ఉంటుంది అని గనక మనం పరిశీలిస్తే వీరికి అనుకూలత అనేది ఒక ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వీళ్ళు క్లియర్ చేస్తారని చెప్తాను. బట్ వీరు ఆశించిన విధంగా వీళ్ళకి ఫలితాలు ఉంటాయి అని మాత్రం మనం చెప్పుకోమన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా మీకు కనపడుతూ ఉంటాయండి. అలాగే మీ పిల్లలు కనుక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్నా, లేకపోతే ఎయిమ్స్ కానీ, లేకపోతే ఎంసెట్ కానీ, లేకపోతే ఇప్పుడు మనం రాసే నీట్ ఎగ్జామ్స్ కానీ ఇలాంటి వాటిల్లో పెద్దగా వారికి అనుకూలత ఉండదు. సో మీరు కొంతవరకు వారిని పుష్ చేయాల్సిన పరిస్థితులు లేదా మీ హెల్ప్ వారికి కొంతవరకు ఇవ్వాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. సో ముఖ్యంగా నేను చెప్పింది సంతానానికి సంబంధించి, కానీ ప్రధానంగా మీ ద్వితీయ సంతానం లేకపోయినా సరే మీ యొక్క సంతానము, ఇది మాత్రం మీరు ప్రైమరీగా గమనించండి. ఇంకా వీటితో పాటు మనం ఉద్యోగ వ్యాపారాల గురించి మాట్లాడదాం. ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించి కూడా కొంతవరకు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి. ముఖ్యంగా భాగస్వామ్యంలో ఉన్నవారు ఎవరైతే ఉంటారో వీరికి మాత్రం ఇబ్బందులు ఖచ్చితంగా రాబోతున్నాయి. ఎటువంటి ఇబ్బందులు వస్తాయి? భాగస్వామ్యంలో తీవ్ర నష్టం కలగటం కానీ, ఆర్థికంగా ఇబ్బందులు కలగటం కానీ, భాగస్వామ్యులతోటే సంబంధంగా మీకు కొంతవరకు వారితోటి మీకు వాదోపవాదాలు ఉండటం కానీ, లేదా కొంతవరకు కోర్టు కేసుల దాకా వెళ్లాల్సిన పరిస్థితులు కానీ కనపడుతూ ఉంటాయి. లిటిగేషన్లకి సంబంధించి చేసేవారు ఎవరైతే ఉంటారో, భూ సంబంధమైన వ్యవహారాలలో లిటిగేషన్స్కి సంబంధించి చేసేవారు ఎవరైతే ఉంటారో వారికి కొంతవరకు అనుకూలత అనేది కనపడుతూ ఉంటుంది. కానీ మిగతా రంగాలలో ఉన్న వారికి మాత్రం కొంత ప్రతికూలత ఉంటుంది. అలాగే ఇక్కడ మెయిన్గా మీకు మీ యొక్క అన్నదమ్ములతోటి కానీ, లేకపోతే మీ సోదర సోదరీమణులతోటి కానీ ఆస్తులకి సంబంధించిన ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కూడా మీకు కనపడుతూ ఉంటాయి. ఖచ్చితంగా మీకు ఆస్తికి సంబంధించిన ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సిన పరిస్థితులు, అలాగే మీరు ఏవైనా ల్యాండ్స్ లాంటివి తీసుకుంటే అవి లిటిగేషన్లోకి వెళ్ళే పరిస్థితులు కూడా కనపడుతూ ఉంటాయి. సో లిటిగేషన్లు, కోర్టు కేసులు ఇవి అనివార్యం అన్నమాట. కోర్టు కేసులు కానీ, లిటిగేషన్లు కానీ, శత్రుత్వం కానీ, మీ యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యం కానీ, ముఖ్యంగా తల్లిగారి ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిందే, ఇందులో నో డౌట్. కాబట్టి ఇవన్నిట్లోనూ కూడా మీరు కొంత జాగ్రత్తగా ముందుకు వెళ్లాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. వీటితో పాటు మీ జీవిత భాగస్వామితోటి కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి ఇక్కడ ఏంటి అని అంటే, నూతన కొత్తగా వివాహం చేసుకున్న వారు ఎవరైతే ఉంటారో వారు సర్దుబాటు ధోరణి చూపించండి. అలాగే తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. దీంతో పాటుగా ఈగో కానీ లేకపోతే యాటిట్యూడ్ ప్రాబ్లమ్స్ కానీ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సర్దుబాటు లేకపోవటం వలన, విపరీతంగా ఎక్స్పెక్టేషన్స్ ఉండటం వలన మీరు బాధపడతారు అని కూడా మీరు గ్రహించాలి. కాబట్టి మ్యారిటల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేవి కనపడుతున్నాయి. ఇక వీటితో పాటు ఇవన్నీ ఇలా ఉంటే మీరు ఎలా ఉంటారండి? మీరు కూడా మానసికంగా కృంగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా కొంచెం గమనించండి. అలాగే మీరు ఉద్యోగం గనక చేస్తూ ఉంటే ఉద్యోగానికి సంబంధించి మాత్రం కొంత మార్పులు, అంటే కొంతవరకు అనుకూలంగా ఉంది. ఈ చిన్న చిన్న మార్పులు ఏవైతే ఉంటాయో వీటి గురించి మీరు పెద్దగా పట్టించుకోక్కర్లేదు. సో ఇందులో సేఫ్గా ఉన్నది ఎవరు అని అంటే సేఫ్గా ఉన్నది ఉద్యోగస్తులు అన్నమాట. సో ఉద్యోగస్తులకి ఇందులో ఈ ఇందాక మనం చెప్పుకున్న పారామీటర్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇంకా ఇందులో ఇంకొక సేఫ్గా ఉన్నది ఎవరు అని అంటే రైతులు. అయితే రైతులకి ఏంటి అని అంటే పంట పరంగా వీరికి కొంతవరకు బాగానే ఉంటుంది, కానీ వీరికి చాలా ఆర్థికంగా వీరికి రుణాలు ఎక్కువగా ఉండబోతున్నాయి. కాబట్టి రుణాలకి సంబంధించి వీరు కొంత ఇబ్బంది పడే అవకాశాలు కనపడుతుంటాయి. సీనియర్ సిటిజన్స్ తప్పకుండా వీరి ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించాల్సిందే. అలాగే వీరికి తప్పనిసరిగా సంతాన పరంగా వీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వీరికి కనపడుతూ ఉంటాయి. అలాగే దీంతో పాటు సంతానంతో ఇబ్బందులు, సంతాన పరంగా ఇబ్బందులు, అలాగే కొంతవరకు వారి జాగ్రత్తకి, అలాగే వారి యొక్క వారి కోసం లేదా వారి యొక్క జీవనం బాగుండాలి అనే ఒక ఆరాటము మీలో ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. సో కొంతవరకు ఈ మాసం అంతా తులారాశి వారు కూడా ఇబ్బంది పడే అవకాశాలే ఎక్కువగా కనపడుతున్నాయి. కొంచెం జాగ్రత్త వహించండి, కొంచెం నెమ్మదిగా వెళ్ళే ప్రయత్నం చేయండి. హార్ష్ డెసిషన్స్, తొందరపాటు నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకోకూడదు. ఇంకా ఈ రాశి వారికి ఎటువంటి పరిహారం చేయాలి? వీళ్ళు మాత్రం తప్పనిసరిగా వీరు ధూమకేతు గణపతికి సంబంధించిన అష్టోత్తరం కానీ సహస్రనామాలు కానీ చదవటం, అలాగే ఆ స్వామివారికి సంబంధించిన హోమం చేయటం వలన వీరికి చాలా వరకు అనుకూలంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మాసం అంతా కూడా తులారాశి వారు జాగ్రత్త వహించాల్సిందే. తులారాశి వారు దీంతో పాటుగా పుణ్యక్షేత్రాలకు వెళ్ళే ప్రయత్నం చేయండి, ఆలయ దర్శనాలు చేసుకోండి, దాన ధర్మాలు చేయండి, మనసుని ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయండి. ఇవి తులారాశి వారి ఫలితాలు. శుభం.